హలో అండి, ఈరోజు నేను మీకు కాలభైరవ దీపం, అదే అండి కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి, ఏ నియమాలు పాటించాలి, వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని ఏం చేయాలనే విషయాలు మీకు చెప్తానండి. ఈ కూష్మాండ దీపాన్ని దృష్టి దోషానికి నివారణ కోసం, నరఘోష, శని దోషము, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నింటి కోసం ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ముందుగా ఈ దీపాన్ని వెలిగించాలంటే ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మనకు ఇంట్లో ఈశాన్యం వైపు కాకుండా ఆగ్నేయం మూలగా చక్కగా ఇలా పసుపు రాసుకోవాలండి. పసుపు రాసుకుని ఈ విధంగా, లేకపోతే ఆవుపేడతో కానీ చక్కగా అలుక్కోవాలి. ఆవుపేడ దొరకని వాళ్ళు ఇలా పసుపుతో నేల మీద పసుపు రాసుకుని ఈ విధంగా పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా పద్మ ముగ్గు వేసుకోవాలి. ఈ విధంగా పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత మనము కూష్మాండ దీపం అంటే బూడిద గుమ్మడికాయ లేకపోతే కూర గుమ్మడికాయ అని మీకు అనిపించవచ్చు. కాదండి, బూడిద గుమ్మడికాయని మాత్రమే తీసుకోవాలి. చిన్న బూడిద గుమ్మడికాయని తీసుకోకూడదు. పెద్ద సైజులో బూడిద గుమ్మడికాయని తీసుకుని ఈ విధంగా రెండుగా కట్ చేసుకుని సమాంతరంగా దాంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసేయాలండి. ఇలా గింజలు మొత్తం తీసేసి చక్కగా గుజ్జు మొత్తం తీసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండు చెక్కల్లో ఉన్న గింజలను కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూసారా, ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈ దీపానికి వెలిగించడానికి, నూనె పోసి వెలిగించడానికి చక్కగా సరైన రీతిలో మనం ఇలా మొత్తాన్ని ఈ గింజలు లేకుండా మొత్తం ఈ బూడిద గుమ్మడికాయని క్లీన్ చేసుకోవాలి. కాలభైరవునికి ఇష్టమైన రోజులు బహుళ అష్టమి రోజు, అలాగే అమావాస్య రోజు. పన్నెండు మాసాల్లో ఏ మాసంలో అయినా సరే ఈ బూడిద గుమ్మడికాయ, అదేనండి కూష్మాండ దీపాన్ని పెడితే మనకు కాలభైరవుడి అనుగ్రహం అంటే ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది. దీపం కాలభైరవునికి పెట్టాలి. ప్రదోష కాలంలో మాత్రమే మనం ఈ దీపాన్ని పెట్టాలి. ఇలా మనం ఈ బూడిద గుమ్మడికాయని మొత్తం మనం ఇలా క్లీన్ చేసుకుని గింజలన్నీ తీసేసిన తర్వాత మొత్తం మనము పసుపుతో మొత్తం వెనక ముందు ఈ మొత్తం మనం గింజలు క్లీన్ చేసిన ప్లేస్లో కూడా ఈ విధంగా మనం పసుపు మొత్తాన్ని రాయాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అసలు ఖాళీ అనేది లేకుండా మొత్తం మనం పసుపు మొత్తం ఈ బూడిద గుమ్మడికాయకి మొత్తం రాసుకోవాలి. ఇలా రెండు చెక్కలకి మనం ఈ విధంగా రాసుకున్న తర్వాత ఇలా రాసేసాను కదా, మళ్ళీ ఈ రెండో చెక్కకు కూడా మొత్తం లోపల పైన అంతా ఇలా పసుపు రాయాలి. ఈ దీపాన్ని గుళ్ళో అయినా పెట్టుకోవచ్చు. కాదు మాకు గుడి లేదు దగ్గరలో అంటే మన ఇంట్లో సింహారం సింహద్వారం దగ్గరైనా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇంట్లో మనం ఆగ్నేయ మూలలో, ఆగ్నేయం వైపు ఎటువైపు అయినా సరే, ఆగ్నేయం వైపు అయినా సరే మనం ఈ దీపాన్ని పెట్టుకోవచ్చు. ఇలా ఈ దీపాన్ని మనం ఐదు అష్టములు కానీ లేకపోతే కుదిరిన వాళ్ళు పంతొమ్మిది అష్టములు కానీ చేసుకోవచ్చు. ప్రతి అమావాస్య రోజు కానీ అష్టమి రోజు కానీ మనం ఈ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. ఇలా పసుపు రాసేసిన తర్వాత ఇలా మనం కుంకుమ బొట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ చుట్టూ కూడా మనం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ పైన కూడా మనం ఈ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా మనం కుంకుమ బొట్లు రెడీ చేసుకున్న తర్వాత పెట్టుకుని రెడీ చేసుకున్న ఈ దీపాలని మనం వెలిగించుకోవాలి. కూష్మాండ దీపం ఈరోజు నేను చూపించేది ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే. దృష్టి దోషము, నరఘోష, శని దోషము, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్నింటికీ ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే అన్ని సుఫలితాలు మనకి కలుగుతాయండి. ఈ దీపం ఎంతో శక్తివంతమైన దీపం కాబట్టి మనకి ఎన్ని పూజలు చేసినా మనకి ఏమీ కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఆఖరి ప్రయత్నంగా ఈ కూష్మాండ దీపాన్ని కూడా వెలిగించి ఒకసారి చూడండి, మీకు ఎన్నో సుఫలితాలు కలుగుతాయి. ఇంట్లో వాస్తు దోషాలున్నా కూడా అలాగే ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా ఈ కాలభైరవ స్వరూపమైన ఈ కూష్మాండ దీపాన్ని మనం వెలిగించుకుంటే సమస్త దోషాలు పోయి మనకి అన్ని శుభాలు కలిసి కలుగుతాయి. కాలం కలిసి రావటం లేదు అనే వారికి కూడా ఈ దీపాన్ని వెలిగిస్తే కాలం కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ కాలభైరవుడు అంటే కాలస్వరూపం కదా, అందుకే మనం ఈ కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే మనకు చక్కగా కాలం కలిసి వస్తుంది. ఈ విధంగా నేను పసుపు రాసేసి బొట్లు పెట్టుకున్నాను కదా ఈ బూడిద గుమ్మడికాయ చెక్కలకి. అలాగే తర్వాత మనము ఇత్తడి పళ్ళెం కానీ లేకపోతే విస్తరాకు తీసుకొని దాంట్లోకి కళ్ళుప్పండి తీసుకుని ఈ విధంగా మనం మూడు గుప్పిళ్ళు దోసిళ్ళు కళ్ళుప్పుని ఈ విస్తరాకులో పోసుకుని ఈ రెండు దీపాలని కూడా ఇలా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ దీపాల్లోకి మనము ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. ఆవు నెయ్యి చాలా పడుతుంది, మేము అంత ఖర్చు పెట్టుకోలేము అనుకునేవాళ్ళు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె వేసుకుంటే ఇంకా మంచిదండి. శనేశ్వరుడు బాగా సంతోషిస్తాడు కాబట్టి శని దోషాలు అన్నీ పోతాయి. నువ్వుల నూనె వెలిగించుకోవటం వల్ల మనకి అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల వచ్చే వాసనకి యమధర్మరాజు ప్రీతి చెంది మనకి ఎంతో సంతోషం కలిగించి మనకి అపమృత్యు దోష బాధలు ఏమీ లేకుండా కలగజేస్తాడండి. ఈ దీపం మనం వెలిగించుకోవటం వల్ల మన గడప వరకు వచ్చిన మృత్యువు కూడా మనకి వెనక్కి వెళ్ళిపోతుందండి. అంత ఫలితం ఉంటుందండి ఈ దీపంలో. ఈ విధంగా నేను నువ్వుల నూనె ఈ దీపంలో పోసిన తర్వాత మనము ఒక ఒత్తి కానీ లేకపోతే మూడు ఒత్తులు కానీ వేసుకుని ఈ దీపాన్ని చక్కగా మనం ఏకవత్తితో కానీ సాంబ్రాణి కడ్డీలతో కానీ మనం ఈ దీపాన్ని వెలిగించుకోవాలండి. ఈ విధంగా మొత్తం మనము రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను ఈ దీపాన్ని వెలిగించాను.
అయ్యో, ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా మనకి ఏ పని కావటం లేదు, ఎందులో మనకి వెళ్ళినా కూడా ఏమీ కలిసి రావట్లేదు అని ఎన్నో పూజలు చేసేసారు, అయినా మనకేమీ కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళకి ఆఖరి ప్రయత్నం కూడా ఈ కూష్మాండ దీపాన్ని మీరు వెలిగించే మీకు తప్పనిసరిగా ఎన్నో సుఫలితాలు కలుగుతాయండి. ఇలా మనం దీపం వెలిగించుకున్న తర్వాత మనం నవధాన్యాలండి ఒక పది రూపాయలు తెచ్చుకున్నా మనకి సరిపోతాయి. ఇలా తెచ్చుకుని ఈ దీపం చుట్టూ మనం ఈ నవధాన్యాలని వదులుకుంటే ఆ స్వామి, ఆ కాలభైరవ స్వామి ఎంతో సంతోషం కలిగి మనకు అన్ని విధాలుగా మనకి ఎంతో శుభం చేకూరుతుంది. కాబట్టి మనము గుళ్ళో కానీ అదే గుమ్మం దగ్గర కానీ మనం ఇలా వెలిగించుకుని ఈ నవధాన్యాలతో పాటు మనకి నల్ల శనేశ్వరునికి ఇష్టమైన నల్ల నువ్వులను కూడా మనం ఈ దీపం చుట్టూ వదిలితే చాలా మంచిదండి. మనం ఇంట్లో దీపాలు పెట్టుకున్నప్పుడు నల్ల నువ్వులు వదలకూడదు. అలాగే మనం గుళ్ళో వెలిగించుకునేటప్పుడు కానీ సింహద్వారం దగ్గర వెలిగించుకునేటప్పుడు కానీ తప్పనిసరిగా వదలవచ్చు. నేను ఈరోజు ఇంట్లో వెలిగించాను కాబట్టి మీకు ఈ నల్ల నువ్వులు నేను వదలలేదు. మీరు గుళ్ళో అయినా సరే సింహద్వారం దగ్గర అయినా సరే నల్ల నువ్వులు వదులుకుని ఇలా పూలతోనూ నవధాన్యాలతోనూ స్వామికి ఇలా హారతి చూపించి హారతి వెలిగించి స్వామికి మనము వడలు చేసుకుంటే వడలు కానీ, లేదు ఆ రోజు మనకి వడలు చేయటానికి కుదరలేదు అనుకుంటే కనీసం ఖర్జూర పండునైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెడితే ఆ స్వామి ఎంతో ప్రీతి చెంది మనకి మన మీద కరుణా కటాక్షాలు చూపిస్తాడు. కాబట్టి ఈ విధంగా నేను స్వామివారికి ఇలా దీపాన్ని వెలిగించి ఈ విధంగా పూజ చేశాను. ఈ దీపాన్ని కాలభైరవుడ స్వరూపంగా చేసి భా భావించి పూజ చేయాలి. ఈ దీపాన్ని కాలభైరవుడిగా భావించి పూజిస్తున్నాం కాబట్టి మనం ఈ దీపంని వెలిగించిన తర్వాత మనము కాలభైరవ అష్టకం కానీ కాలభైరవ అష్టోత్తరం కానీ చదువుకోవాలి. ఈ విధంగా చదువుకున్న తర్వాత మనకి స్వామివారికి హారతి ఇచ్చి గ్రహాల్లో ఏ గ్రహ దోషాలైనా సరే మనం ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఈ ఒక్క దీపంతోనే ఒక్క దీపంతోనే అన్ని గ్రహదోషాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేని వారికి కూడా మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత మనం ఉపవాసం ఉండాలండి. మాంసాహారం అనేది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ఈ నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా ఈ దీపాలని వెలిగించిన తర్వాత ఏం చేయాలి వీటిని అంటే మనం పారే నీళ్ళల్లో తీసుకెళ్ళి మనం కలపచ్చండి. అలాగే ఎవరు తొక్కని ప్లేస్లో కూడా మనం ఈ వెలిగించిన తర్వాత ఈ దీపాలని, ఈ కళ్ళుప్పుని అన్నిటిని పారవేయచ్చు. లేకపోతే పారే నీళ్ళల్లో అయినా సరే మనం వీటిని వదలొచ్చు. ఏ విధంగా అయినా మనకి అను అనుకూలాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించటం వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా వెలిగించుకోండి.